Kapunadu.
Kapunadu media coordinators అందరికీ నమస్కారం. కాపు, బలిజ, తెలగ, ఒంటరి, మున్నూరు కాపు, తూర్పు కాపు తదితర ఉపకులాల అభివృద్ధి కోసం నిరంతరం కాపునాడు కృషి చేస్తున్న సంగతి తెలిసిందే. స్వర్గీయ మిరియాల వెంకట్రావు నేతృత్వంలో రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో వివిధ పేర్లతో పిలువబడుతున్న మన వారినందరినీ ఏకం చేసి కాపునాడు పేరు మీద ఎన్నో కార్యక్రమాలు నిర్వహించి ఆంధ్రప్రదేశ్ రాజకీయ చిత్రపటంలో కాపుల పాత్రను తెలియజేసిన కాపునాడు కులానికి ఎనలేని గౌరవాన్ని పెంచింది. అలాగే కాపునాడు టీవీ నిరంతరం రాష్ట్రంలో జరుగుతున్న సంఘటనలను కాపు సంఘీయులకు తెలియజేసి వారి మధ్య సమాచారం, సహకారం, నా కుటుంబం నా సమాజం అన్న సూక్తి ద్వారా కాపునాడు అభివృద్ధికి కృషి చేస్తోంది. మన సమాజానికి ఉపయోగపడే విషయాలను, కాపుల శ్రేయస్సుకు కృషి చేస్తున్న వ్యక్తుల గురించిన వివరాలను వీడియోలు మరియు సమాచార లేఖల ద్వారా కాపునాడు టీవీలో ప్రసారం చేస్తూ అవసరమైన సందర్భాల్లో మన సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులపై లేదా సమాజం మేలుకోరే వారిపై జరిపే దాడులను, అనుచిత దూషణలను ఖండించడం కూడా జరుగుతోంది. వీటితో పాటు మనం సామాజిక సఖ్యత, ఆర్థిక సాధికారత, రాజకీయ నిర్ణయాధికారం సాధించే దిశగా వేయాల్సిన అడుగుల గురించి, చేయాల్సిన కార్యాచరణ గురించి కాపునాడు జాతీయ అధ్యక్షులు శ్రీ Galla Subramanyam వీడియోల ద్వారా సందేశాలను అందించడం కూడా జరుగుతోంది. ఇప్పుడు ఈ కాపునాడు టీవీని మనం మరింత విస్తృతపరచాల్సిన సమయం ఆసన్నమైంది. ఒక మీడియా కోఆర్డినేటర్గా మన పరిధిలోని మన కాపు సామాజిక వర్గం అంటే కాపు, బలిజ, తెలగ, ఒంటరి, మున్నూరు కాపు, తూర్పు కాపు తదితర ఉపకులాల్లో జరిగే సమాజహిత కార్యక్రమాలు, రాజకీయ సంఘటనలు, మహోన్నత వ్యక్తిత్వం ఉన్న రాజకీయ సామాజిక వ్యక్తుల ఫోటోలతో కూడిన వివరాలు, ఏదైనా అన్యాయం జరిగితే వాటి వివరాలు, ధర్నాలు, సభలు, సమావేశాలు ఇలా ఏవైనా మన కాపు కులస్తులు రాష్ట్ర వ్యాప్తంగా తెలుసుకోవాల్సిన, తెలియజెప్పాల్సిన విషయాలను మీ సెల్ ఫోన్ ద్వారా చక్కగా వీడియో తీసి దానితో పాటు వివరాల్ని జత చేసి కాపునాడు టీవీకి పంపించండి. ఆ వీడియోలను కాపునాడు టీవీలో ప్రసారం చేస్తాం. ఈ విధంగా మన కాపు సమాజంలోని సమస్యల్ని, సంఘటనల్ని, సభల్ని, సమావేశాల్ని, ప్రతిభావంతుల్ని, పోరాట యోధుల్ని ఇలా ప్రాంతీయంగా ఉండిపోయిన వాటికి రాష్ట్ర వ్యాప్త ప్రాచుర్యాన్ని కల్పించే అవకాశం వస్తుంది. ప్రతిరోజు ప్రసారం కానున్న కాపునాడు న్యూస్కి వార్తలు అందజేస్తూ మీ అనుమతితో మీడియా కోఆర్డినేటర్ పేరును కూడా ఆ వార్తతో పాటు ప్రసారం చేయడం వల్ల మీరు తగిన గుర్తింపును పొందవచ్చు. ఈ విధంగా కాపునాడుకు అనుబంధంగా ఉన్న కాపునాడు టీవీని మరింత విస్తృతపరిచేందుకు మీ వంతు కృషి దోహదపడుతుంది. కాపునాడు టీవీని ప్రపంచవ్యాప్తం చేసే ఈ బృహత్తర ప్రణాళికలో కాపునాడు మీడియా కోఆర్డినేటర్లుగా మనము పాలు పంచుకుందాం. మన సమాజ అభివృద్ధికి సహకరిద్దాం. ఔత్సాహికులైన వారు కూడా కాపునాడు టీవీని అభివృద్ధి చేసే ఈ కార్యక్రమంలో పాలుపంచుకోవచ్చు. మరిన్ని వివరాలకు కాపునాడు కేంద్ర కార్యాలయాన్ని సంప్రదించగలరు. కాపునాడు కేంద్ర కార్యాలయం cell number eight double zero double eight zero six nine three five. Me Mahesh Tupakula, Kapunadu state media coordinator.
Please subscribe our channel.